ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? ఈ సూత్రం బంగారం విషయంలో వెంటనే అప్లై చేస్తే మంచిది అంటున్నారు కొందరు మార్కెట్ నిపుణులు. ఎందుకంటే వచ్చే ఏడాదిలో పుత్తడి రేటు భారీగా పెరిగే అవకాశం ఉందంటున్నారు. దాంతోపాటే చమురు ధరలు కూడా పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు. గత ఏడాదిలో గోల్డ్ రేట్ చూస్తే సామాన్యుడికి ఏమాత్రం అందనంతగా పెరిగింది. మధ్య మధ్యలో కాస్త తగ్గినా మళ్ళీ పెరుగుతూనే ఉంది. అంటే బంగారం రేటు పై పైకి వెళ్ళడం అన్స్టాపబుల్ అని అర్థమవుతుంది. ఈ విషయాన్ని చెప్పింది కూడా గోల్డ్ మ్యాన్ సాక్స్ సంస్థ. ఇది ఇంటర్నేషనల్ కన్సల్టెన్సీ పెట్టుబడుల సేవలు అందించే సంస్థ. వచ్చే ఏడాది చివరి నాటికి అంటే ఏడాదిలో బంగారం రేటు ఎంత పెరుగుతుందో అంచనా వేసింది. దీంతో దేశంలో మధ్యతరగతి ప్రజలు ఉలిక్కిపడ్డారు. ఇప్పటికే అందనంత ఎత్తుకు ఎదిగిన బంగారం భవిష్యత్తులో చూడలేనంత ఎత్తుకు వెళ్తే కొనేదెలా అని మదన పడుతున్నారు. అసలు గోల్డ్ రేట్స్ ప్రస్తుతం ఎలా ఉన్నాయో చూద్దాం. 24 క్యారెట్ల బంగారం గ్రాము ధర 7,778 రూపాయలు. అదే 22 క్యారెట్ల బంగారం ధర చూస్తే గ్రాము ధర 7,130 రూపాయలు. ఇక్కడ పాయింట్ ఏంటంటే వచ్చే ఏడాదిలోపు మధ్య మధ్యలో గోల్డ్ ప్రైస్ కాస్త తగ్గినా లాంగ్లో మాత్రం ఖచ్చితంగా పెరుగుతుందనే ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. మరి ఎంత పెరగబోతుంది? పెట్రో ఉత్పత్తుల రేట్స్ కూడా షాక్ ఇవ్వబోతున్నాయా? అంతర్జాతీయంగా బంగారాన్ని ఔన్సుల లెక్కన చూస్తారు. ఒక ఔన్స్ అంటే 31.10 గ్రాములు. సో 2025 చివరికల్లా ఔన్స్ పుత్తడి ధర $3,150 చేరుకునే అవకాశం ఉంది. డాలర్ విలువను మన రూపాయల్లో లెక్కేస్తే ఒక డాలర్ 84 రూపాయల 69 పైసలతో సమానంగా ఉంది. ఈ వీడియో చేసే సమయానికి ఈ విలువ ఉంది. అంటే ఔన్స్ బంగారం ధరను మన రూపాయల్లో చూస్తే 2,66,759 రూపాయల 48 పైసలు అవుతుంది. గ్రాముల లెక్కన చూస్తే ఒక గ్రాము 24 క్యారెట్ల బంగారం ధర 8,553 రూపాయలకు కావచ్చు. అంటే ఇప్పటి ధరతో పోలిస్తే ఏడాది కల్లా గ్రాము ధర 775 రూపాయలు పెరిగే ఛాన్స్ ఉంది. అదే 10 గ్రాములకు చూస్తే 7,750 రూపాయలు పెరిగే ఛాన్స్ ఉంది. దీంతో సామాన్యులకు టెన్షన్ మొదలైంది. ఎందుకంటే బంగారం ధర పెరుగుతున్న కొద్దీ వారిలో ఆందోళన ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఏడాది వ్యవధిలోనే ఇన్ని వేల రూపాయలు పెరిగే ఛాన్స్ ఉండడంతో కొనాలో వద్దో తేల్చుకోలేని సందిగ్ధంలో ఉన్నారు. కానీ బంగారం ధర హెచ్చుతగ్గులు మార్కెట్ కండిషన్స్కి లోబడి ఉంటాయి. సమాజంలో జరుగుతున్న వివిధ పరిణామాలు దీని ధరపై ప్రభావం చూపిస్తాయి. అందుకే ఏమో గోల్డ్ రేట్ తగ్గావచ్చు అని మరికొందరు ఆశతో ఎదురు చూస్తున్నారు.
అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాలు పరిస్థితిని మార్చేస్తున్నాయి. రష్యా, ఉక్రెయిన్ మధ్య యుద్ధ వాతావరణం అలాగే ఉంది. మరికొన్ని దేశాల మధ్య అదే పరిస్థితి. ఇటు ద్రవ్యోల్బణం పెరుగుతుంది. అందుకే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కొన్ని దేశాల్లోని సెంట్రల్ బ్యాంకులు తమ బంగారం నిల్వలను క్రమంగా పెంచుకుంటున్నాయి. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ త్వరలో అధికారం చేపట్టబోతున్నారు. డాలర్ను కాదని ముందుకు వెళ్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని అప్పుడే హెచ్చరికలు జారీ చేశారు. దీంతో ఇవన్నీ బంగారానికి డిమాండ్ను పెంచుతున్నాయి. వచ్చే ఏడాది ఇంకెలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అన్నదానిపైనే గోల్డ్ రేట్ ఆధారపడి ఉంటుంది. ప్రపంచం మొత్తం మీద దాదాపు 2,44,000 మెట్రిక్ టన్నుల బంగారు నిల్వలను కనుక్కుంటే అందులో 1,87,000 మెట్రిక్ టన్నుల పుత్తడిని వెలికితీశారు. సో ప్రపంచంలో ఇంకా 57,000 మెట్రిక్ టన్నుల గోల్డ్ నిల్వలు మాత్రమే ఉన్నాయి. మళ్ళీ కొత్తగా గోల్డ్ రిజర్వ్స్ కనుక్కుంటేనే అదనపు నిల్వలు సమకూరుతాయి. అందుకే బంగారం ధర క్రమంగా పెరిగిపోతుంది. రేటు పెరగడానికి మరో కారణం కూడా ఉంది. మామూలుగా అయితే బంగారంతో నగలు తయారు చేస్తారు. కానీ పుత్తడిని పారిశ్రామిక అవసరాలకు ఉపయోగిస్తారు. కంప్యూటర్లు, కమ్యూనికేషన్ పరికరాలు, స్పేస్ క్రాఫ్ట్, జెట్ ఎయిర్ క్రాఫ్ట్, ఇంకా కొన్ని ఉత్పత్తుల్లో కూడా బంగారాన్ని ఉపయోగిస్తారు. అందుకే దీనికి ఇంత డిమాండ్ పెరుగుతుంది. దాంతోపాటే ధర కూడా పెరుగుతుంది. సో భవిష్యత్తులో ధర పెరగకముందే మంచి నిర్ణయం తీసుకోమంటున్నారు నిపుణులు.